Namaste. Dear friends, in our present episode, we are dealing with the sentences relating to future. They are not related to the past or to the present, either to the past or to the present. These sentences we will call in Telugu as chedarthaka vaakyamulu. And as usual, we have taken with due respect from the Sanskrit language this word. And Ched word has been derived from the dhatu, Mamula word, central word, Chid. Chid means separating one thing into two. That Chid has become, or let us uh, let us take in diversification or dividing or ma- making sections. In the same way, in this episode, Chedarthakamu, we want to tell one, one thing, one issue, but we will make it into two divisions, and one is the cause and one is the effect. Cause and effect, how they are interrelated with each other, and there, there will be two actions, two action words in this sentence. One action will, will be incomplete and the other one is the complete action word. And these are as interrelated, we will say because of the first action done, the second action happened. The second action is the result of the first action. Sometimes they will be related to the nature and sometimes they will be related to the practice. So these sentences are called Chedarthaka, and in Telugu all these will be related to the future tense. And the suffixes we are adding to the sentences will be to, che, aite, like that it will be there. Namaste. Please bless me. Thank you one and all. ఈనాటి మన తెలుగు వాక్యం పదకొండవ విభాగంలో మీ అందరి సహాయ సహకారాలతో మనము పది విభాగాలను పూర్తి చేసుకున్నాము. మీరు అను అనుకోవచ్చు, ఎందుకు ఇన్ని ఇన్ని విభాగాలు ఈవిడ చెప్తోంది, అసలు అవసరమా ఇన్ని విభాగాలు అని అనుకోవచ్చు. మనం ఒక పద్యము రాసినా, వ్యాసము రాసినా, కావ్యము రాసినా అవి అన్నీ కూడా వాక్యముల యొక్క సమూహము. కాబట్టి వాక్యములను మనము కనుక సరిగ్గా అవగాహన చేసుకుంటే తెలుగు భాషని వ్యక్తీకరించటంలో, స్పష్టీకరించటంలో, లిఖించటంలో మనము కృతకృత్యులము కాగలము అనే ఉద్దేశంతో మనము మరికొన్ని తెలుగు వాక్యములను ఇందులో చర్చించుకునే ప్రయత్నం చేస్తున్నాము. ఈనాటి మన తెలుగు వాక్యము chedarthaka vaakyamulu. chedarthaka vaakyamulu భవిష్యత్ కాలానికి సంబంధించి ఉంటుంది. ఆ పదము చిద్. మనం బాల వ్యాకరణంలో కూడా సంజ్ఞా పరిచ్ఛేదము, సంధి పరిచ్ఛేదము, తదంత ఈ విధంగా కృదంత పరిచ్ఛేదము, కారక పరిచ్ఛేదము, ఈ విధంగా మనము పరిచ్ఛేదము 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 అనే మాటని వింటూనే ఉన్నాము. ఇది ఆలంకారికులు ఒక విభాగానికి చెప్పిన పేరు. అది చాలా బాగుంది. అదే పద్ధతిలో మనం ఇక్కడ వాక్యాలని కూడా రకరకాల నామాలతో త్వార్థక వాక్యము, శత్రర్థక వాక్యము, chedarthaka vaakyamulu అని మాట్లాడుకుంటున్నాము. ఇవి ఈ వాక్యములలో ఉన్న క్రియాపదములు భూతకాలమునకు సంబంధించినవా, వర్తమాన కాలమునకు సంబంధించినవా, భవిష్యత్ కాలమునకు సంబంధించినవా అనే కాల నిర్ణయాన్ని బట్టి, కాల నిర్ణయము ఒక విభాగం అయితే, ఒక అంశము అయితే, రెండవ అంశము ఆ కాలములో జరిగిన క్రియలు, పనులను తెలియచేసే పదములు. పనులను తెలియచేసే క్రియాపదములు ఏ కాలమునకు సంబంధించినవి అనే అంశమును ఆధారం చేసుకుని మనము త్వార్థక వాక్యములు, శత్రర్థక వాక్యములు అంటూ భూతకాలంలో జరిగినవి, వర్తమానంలో జరిగినవి అనే వాటిని గురించి ముచ్చడించేసుకున్నాం, కొంచెం పరిచయం చేసుకున్నాం. ప్రస్తుత విభాగంలో chedarthaka vaakyamulanu గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. రండి, ఇంకెందుకు ఆలస్యం, మన అందరం కలిసి ఒక్కసారి ఈ నల్లబల్ల మీద రాసి ఉన్నది ఏమిటి చూసి అని తర్వాత వాటి గురించి ముచ్చరించుకుందాము. ఇక్కడ మనము chedarthaka vaakyam.
సంస్కృతములో ఛిద్ ధాతువునకు విభజించుట, వేరు చేయుట అని అర్థము. సంస్కృత పదము మూల పదము ఛిద్ అనేది వేరు చేయుట, వర్గీకరించుట, విభజించుట అనే అర్థాలని మనకి తెలియజేస్తూ ఉంటుంది. ఆ ధాతువునకు కొన్ని ప్రత్యయములు చేర్చి ఛేదర్థకము అని మనము వాడుకుంటున్నాము. విషయము అంటే ఈ వాక్యములో, chedarthaka vaakyamulu దేని గురించి చెప్పదలుచుకున్నారో అది విషయము. ఏ సంఘటన గురించి, ఎవరి గురించి చెప్పదలుచుకున్నారో అది విషయము. ఆ విషయము ఒక్క వాక్యములో ఉండకుండా రెండు వాక్యములను కలిగి ఉంటుంది. కానీ విచిత్రం ఏమిటంటే మొదటి వాక్యము అసంపూర్తిగా ఉన్న వాక్యంగా మారిపోతుంది. దాని వలన మొదటి వాక్యంలో పూర్తిగా ఉన్న క్రియాపదమే అసంపూర్తిగా మారి విరామ చిహ్నమైన పూర్ణ బిందువును తొలగించుకుని కామాన్ని చేర్చుకుంటుంది. నిజానికి ఇందులో రెండు సాధారణ వాక్యాలు, సామాన్య వాక్యాలు ఉంటాయి. ఒక chedarthaka వాక్యంలో రెండు సామాన్య వాక్యాలు ఉంటాయి. కానీ ఆ ఛేదింపబడ్డది కాబట్టి ఆ రెండు సామాన్య వాక్యాల్లో మొదటి సామాన్య వాక్యము అసంపూర్తిగా మారిపోతుంది. దానికి కార్యకారణ సంబంధము అనే ఒక నియమం ఉంది కాబట్టి మొదటి వాక్యం అసంపూర్తిగా ఉండి మొదటి వాక్యంలోని క్రియాపదము అసంపూర్తిగా మిగిలిపోతుంది. మనకు త్వార్థక వాక్యాల్లో అప్పుడు అనుకున్నాము ఇకారం వస్తుంది, ఈ వస్తుంది అని అనుకున్నాము. ఆ విధంగా ఇక్కడ కూడా ఒక ప్రత్యయము చేరి ఆ పదమును అసంపూర్తిగా చేసి ఆ విధముగా జరిగినందువలన ప్రస్తుతము ఈ విధం, అప్పుడు జరిగిన పని యొక్క ఫలితమే ఇప్పుడు జరుగుతున్న పని అని మనకి వివరిస్తూ ఉంటుంది. ఈ విధంగా విషయము, కార్యము, దాని కారణము అని రెండుగా వర్గీకరింపబడుతుంది. ఆ వాక్యములో రెండు విభాగాలుగా మనకు కనిపిస్తాయి. మొట్టమొదటి విభాగంలో జరిగిన పని తెలియజేస్తూ ఉంటుంది. ఆ పని యొక్క ఫలితము, పని మంచిదైతే మంచి ఫలితము, పని మామూలుదైతే మామూలు సాధారణ ఫలితము, పని మనకు అనుకూలముగా లేకుండా ఉంటే కనుక ప్రతికూల ఫలితము జరుగుతూ ఉంటాయి. రెండవ విభాగంలో జరిగే పనులకి మూల కారణము మొదటి విభాగంలో జరిగిన పని. మొదటి విభాగంలో కారణము దాగి ఉంటుంది, రెండవ విభాగంలో కార్యము దాగి ఉంటుంది. కార్యకారణ సంబంధమును ఈ chedarthaka vaakyamulu మనకు స్పష్టముగా తెలియచేస్తూ ఉంటాయి. ఈ విధంగా ఈ పదములు అసమాపక క్రియాపదం మొదటి వాక్యంలో, సమాపక క్రియాపదము రెండవ వాక్యంలో, అంటే రెండవ విభాగంలో వాక్యము ఒక్కటే రెండు విభాగాలుగా ఛేదించబడ్డది, విభజింపబడ్డది. మొదటి విభాగంలో కారణము దాగి ఉంటుంది, రెండవ విభాగంలో కార్యము ఏ విధముగా జరిగినదో తెలియచేస్తూ ఉంటుంది. దానినే మనము యాక్షన్ అండ్ రియాక్షన్, ఒక పనికి మళ్ళీ ఒక పని తిరిగి వస్తూ ఉంటుంది ఫలితముగా అని అనుకుంటూ ఉంటాం. మనం ఎవరికి ఏది ఇస్తూ ఉంటామో తిరిగి మనకు అదే వస్తూ ఉంటుంది. అది కర్మ సిద్ధాంతము అని మనం చెబుతూ ఉంటాము. అదేవిధంగా ఇక్కడ భవిష్యత్ కాలంలో అసమాపక క్రియాపదము, సమాపక క్రియాపదము కూడా రెండు ఉంటూ ఉంటాయి. ఈ chedarthaka వాక్యంలో రెండు క్రియాపదాలు ఉంటాయి. మొదటి విభాగంలోని క్రియాపదము అసమాపకంగా ఉంటుంది, ఎందుకంటే అది కారణము. తరువాత విభాగంలో సమాపక క్రియ ఉంటుంది, అది ఈ కారణము యొక్క కార్యము, పని. కనుక chedarthaka వాక్యములో కారణము ముందుగా వచ్చి ఆ కారణము వలన ఈ కార్యము జరిగింది సుమా అని మనకి రెండవ విభాగము తెలియచేస్తూ ఉంటుంది. దాని కాకుండా ఒక షరతుతో కూడిన వాక్యము ఉంటుంది. కారణంలోనే షరతు అని కూడా మనం అంటున్నాం. ఒక షరతుతో కూడిన వాక్యము ఉంటుంది, భవిష్యత్తుకు సంబంధించింది కూడా ఉంటుంది. మళ్ళీ ఛేదార్థకంలో ఒక అసమాపక క్రియ, ఒక సమాపక క్రియ ఉంటాయి, ఒక కారణము, ఒక కార్యము ఉంటాయి, భవిష్యత్తుకు సంబంధించింది ఉంటుంది. దానిలో ఆ విధంగా జరగటానికి దాగి ఉన్న కారణము కూడా ఉంటుంది. ఎందుకు జరిగింది అంటేనేమో మొదటి విభాగంలో దాని యొక్క జవాబు మనకి తెలుస్తుంది. ఏమి జరిగింది అనే దానికి జవాబు రెండవ విభాగంలో తెలుస్తుంది. అంటే ఛేదార్థక వాక్యము ఎందుకు, ఏమి అనే రెండు ప్రశ్నలకి తాను సమాధానం ఇస్తూ ఉంటుంది. ఇప్పుడు కనుక మనం చూసుకుంటే ఇందులో రెండవ పని మొదటి పని ఫలితముపై ఆధారపడి ఉంటుంది. మొదటి పని ఏది జరిగిందో దాని యొక్క ఫలితం ఈ రెండవ పని మీద ఉంటుంది. అంటే ఈ రెండవ వాక్యంలోని పని పూర్తిగా మొదటి వాక్యములోని పని మీద ఆధారపడి ఉంటుంది, భవిష్యత్తుతో కూడి ఉంటుంది. తే, అయితే, చే అనే ప్రత్యయములు ధాతువునకు వచ్చి చేరుతాయి. ఇది మనకి దేన్ని సూచిస్తున్నాయి అంటే ఇది ఖచ్చితము కాదు సుమా. ఇఫ్ అయితే, అట్లయితే అని ఒక అవ్వచ్చు, అవ్వకపోవచ్చు, మంచి ఫలితం రావచ్చు, చెడ్డ ఫలితం కూడా రావచ్చు, లేదా మామూలుగా కూడా రావచ్చు. ఉదాహరణకి రవి చాలా కష్టపడి శ్రద్ధగా చదివి మంచి మార్కులు తెచ్చుకున్నాడు, ఇది మంచి ఫలితం. ఇంకొక రవి మామూలుగా చదివి ఆడుతూ పాడుతూ అట్లా చదివి పాస్ మార్కులు తెచ్చుకున్నాడు. ఇంకో రవి, చాలామంది ఉంటారు కదండి, చదవకుండా శ్రద్ధ వహించకుండా పరీక్షలో కృతార్థుడు కాలేదు, పాస్ కాలేదు. అంటే మూడు ఫలితాలు మనకు కనిపిస్తున్నాయి. ఆ మూడు ఫలితాలకి కారణంగా వాళ్ళు విద్య పట్ల, చదువు పట్ల, అభ్యాసము పట్ల శ్రద్ధ ఎలా వహించారు? ఎక్కువ శ్రద్ధ వహించారా, ఏదో మామూలుగా వహించారా, అసలు వహించలేదా, తక్కువగా వహించారా అనే కారణాలని బట్టి వాళ్ళకి వచ్చిన ఫలితము అనే కార్యము పని జరిగింది. ఈ విధంగా chedarthaka vaakyamulu ఒక పని జరుగుటకు దాగి ఉన్న కారణాన్ని మనకి తెలియచేస్తూ ఉంటుంది. కాబట్టి అయితే అనే ఒక షరతు, ఒక కారణము మనకి తెలియచేస్తూ కూడా ఉంటుంది. అంతేకాకుండా తే అయితే దీనికే ఉదాహరణలు తీసుకుంటున్నాము. చరణ్ శ్రద్ధగా చదివితే పరీక్షలో ఉత్తీర్ణుడవుతాడు. చరణ్ పాస్ కావాలంటే, పరీక్ష కంప్లీట్ చేసుకోవాలంటే, పై తరగతికి వెళ్ళాలంటే ఒక కారణం, ఒక కండిషన్ ఉంది, షరతు, కండిషన్ ఉంది. ఆ షరతు ఏమిటి? శ్రద్ధగా చదవటము. ఎప్పుడూ కూడా ఈ కారణము అనేది ఈ కారణము అనేది తే, అట్లయితే, చే ఇటువంటి విభక్తి ప్రత్యయాలని కలిగి ఉంటుంది. అదే కాకుండా అసమాపక క్రియగా కూడా ఉంటుంది. కారణమునకు కూడా రెండు పద్ధతులు ఉన్నాయి. అది ధాతువునకు ప్రత్యయమును చేర్చుకుని అసమాపకంగా ముగిసితే కామాని చేర్చి దాని తరువాత మిగిలిన అంశమును మనకి తెలియజేయటానికి సిద్ధమై ఉంటుంది. కాబట్టి చదివితే అన్న చోట తే అనేది ప్రత్యయం, చదువు అనేది ధాతువు. అయితే ఈ ధాతువుకి ఈ మూలపదానికి, చదువు అనే మూలపదానికి అయితే చదివితే పరీక్షలో ఉత్తీర్ణుడు అవుతాడు. ఇదే వ్యతిరేకంగా చూసుకున్నాం అనుకోండి, చరణ్ శ్రద్ధగా చదవకపోతే, చదివితే కాస్త చదవక అనేది వ్యతిరేక ఛేదార్థకం కారణాన్ని చెబుతోంది. చదవకపోతే ఉత్తీర్ణుడు కాలేడు, చదివితే ఉత్తీర్ణుడు అవుతాడు. చదవ రవి రవిగానే ఉంటుంది, కర్త కర్తగానే ఉంటుంది, కానీ క్రియాపదాల్లో మనకి వ్యత్యాసం కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ క్రియాపదాలు చాలా ప్రధాన పాత్రను వహించి చదివితే ఉత్తీర్ణుడు అవుతాడు, చదవకపోతే ఉత్తీర్ణుడు కాలేడు అని మనకి చెబుతుంది. అదేవిధంగా ధరలు బాగా తగ్గితే పేదవాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఈ పెరిగిపోయిన ధరల్లో వస్తువుల్ని కొనుక్కోలేకపోతున్నారు, సరిగ్గా ఆహారం తీసుకోలేకపోతున్నారు. వాళ్ళకు సరిగ్గా భవిష్యత్తులో, ఈ ప్రస్తుతం ఇలా ఉన్న దయతలిచి భవిష్యత్తులో ధరలు బాగా తగ్గితే వాళ్ళు కొనుక్కోవాల్సిన ఉప్పు పప్పు బియ్యం అన్నీ వాటి ధరలు కనుక తగ్గితే, తగ్గు తగ్గితే కడుపు నిండా అన్నము తింటాము, తినగలము. ఇంకా తినట్ల వాళ్ళు భవిష్యత్తు. ధరలు బాగా తగ్గకపోతే కడుపు నిండా అన్నము తినలేము. అది వ్యతిరేక ఛేదార్థకము. అదేవిధంగా వానలు బాగా కురిస్తే పంటలు పండుతాయి. వానలు బాగా కురవకపోతే పంటలు పండవు. అంటే ఒక అనుకూలమైన క్రియ జరగచ్చు, ప్రతికూలమైన క్రియ కూడా జరగచ్చు. సమాపక క్రియ అనుకూలాన్నైనా తెలియజేయచ్చు, ప్రతికూలాన్నైనా తెలియజేయచ్చు. కానీ మొదటి విభాగంలో ఉన్నది ఏమి జరిగింది అనేదే చెబుతుంది, కానీ ఆ జరిగిన పని అనుకూలమా ప్రతికూలమా అనేది వివరించదు. ఒక పని జరిగింది, వానలు కురిశాయి. వానలు కురిస్తే ఇప్పుడు కాదు, ఇంకా ముందు పంటలు పండుతాయి, అనుకూలం. వానలు కురవకపోతే ప్రతికూలం, పంటలు పండవు. వానలు అప్పుడప్పుడు కురిసి కురవనట్టుగా ఉంటే పంట వచ్చి రానట్టుగా ఉంటుంది. దీనికి ఈ తర్వాత జరిగే సమాపక క్రియతో కూడిన పనిని ఫలితమును తెలియజేసే వాక్యమునకు కారణము దాని ముందు దాగి ఉంది. అంటే ఇది స్వతంత్రంగా చెయ్యట్ల. రెండవ విభాగంలో స్వతంత్రత లేదు. మొదటి విభాగంలో జరిగిన దాని యొక్క ఫలితము మాత్రమే చేదర్థకములోని రెండవ విభాగము మనకు స్పష్టముగా తెలుపుతుంది. దీని తర్వాత ఇది మనం ఒక మనిషి గురించి చెప్పాము, కొంతమంది ప్రజల గురించి చెప్పాము. ఈ వాక్యానికి ఈ వాక్యానికి లింక్ చేస్తూ కలుపుతూ మూడో వాక్యం వస్తుంది. ధరలు తగ్గితే పంటలు అన్నం బాగా మేము తింటాము అంటున్నారు వాళ్ళు. తినగలము, తింటాము బదులు మనము తినగలము అని కూడా వాడచ్చు. ఇలా పంటలు బాగా మండ ధరలు తగ్గాలంటే వాళ్ళకి నిత్యావసర వస్తువులు చాలా సమృద్ధిగా ఉండాలి. బియ్యం, ఉప్పు, పప్పు అనుకున్నాం కదా, అవి సమృద్ధిగా ఉండాలి అంటే పంటలు పండాలి. ఇప్పుడు ఈ నాలుగు కూడా రెండు వాక్యాల్లో ఉన్న పదాలు ఒకదానికి ఒకటి ఒకదానికి ఒకటి ఉన్నాయి. వీళ్ళు కడుపు నిండా అన్నం తినాలి. కడుపు నిండా అన్నం తినాలి అంటే వాళ్ళు కొనుక్కోగల స్థితికి ఆ ధరకి వాళ్ళకి ఆ వస్తువులు లభించాలి. ఆ వస్తువులు లభించాలి అంటే ఇది మొదటి వాక్యం, కడుపు నిండా అన్నం తినాలి. కడుపు నిండా అన్నం తినాలి అంటే అవి అందుబాటు ధరల్లో ఉండాలి. ఇది రెండవ వాక్యం. అందుబాటు ధరల్లో ఉండాలి అంటే పంటలు బాగా ఉండాలి. ఇది మూడవది. పంటలు బాగా పండాలి అంటే వానలు బాగా కురియాలి. అంటే ఇక్కడ వీళ్ళు అన్నం కడుపు నిండా తినడానికి, ఇక్కడ వానలు బాగా కురియటానికి ఉన్నది సంబంధం. అడ్డదారి వేసినట్లయితే చాలా చుట్టు చుట్టి వెళ్తున్నారు. ఇదివరకు కూడా అలాగే వెళ్ళేవాళ్ళు. అక్కడికి ఫ్లైట్స్ లేవమ్మా, మేము వేరే ఊరికి వెళ్ళి ఆ ఊరు నుంచి వెనక్కి వచ్చి మా పిల్లలు ఉన్న ఊరికి వెళ్తున్నాం అనేవాళ్ళు. అదేవిధంగా అది చుట్టూ తిరిగి వెళ్ళటం. ఆ చుట్టూ తిరిగి వెళ్ళటం అనేది పోవాలి అంటే, సరాసరి ఆ ప్రదేశానికి వెళ్ళాలి అంటే అడ్డదారి వేస్తే, లేకపోతే కొత్త దారి వేస్తే, అట్లా కూడా అనుకోవచ్చు. త్వరగా చేస్తాం. పాత దారిలో వెళితే ఆలస్యంగా వెళ్తాము. ఆలస్యంగా ఎందుకు వెళ్తున్నాము అంటే దానికి కారణము ఆ ముందు ఉన్న పాత దారి చుట్టూ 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 తిరిగి తీసుకెళ్తాం. కొత్త దారి వేస్తే, అవన్నీ కూడా వేస్తే అయితే, వేస్తే బదులు వేసినట్లయితే అయితే వస్తుంది. త్వరగా చేరుతాము. ఇక్కడ చేరుతాము, పండుతాయి, తినగలము, ఉత్తీర్ణుడు అవుతాడు, అవగలడు, ఇవి అన్నీ కూడా సమాపక క్రియలు రెండవ విభాగంలో. మొదటి విభాగంలో ఉన్న చదివితే, తగ్గితే, కురిస్తే, వేస్తే ఇవన్నీ కూడా అసమాపక క్రియలు. ఇవి ముఖ్యంగా మన ఇఫ్ అని, if rains come crops will come, If crops come, prices will come down. If prices come down, middle persons, middle income persons can purchase it. If they purchase, they can eat happily. There will be no hunger. ఈ విధంగా ఛేదార్థక వాక్యాలు మనకి భవిష్యత్తులో జరగబోతున్న విషయాల గురించి, దానికి దాని వెనుక దాగి ఉన్న కారణమును గురించి స్పష్టముగా తెలియజేస్తాయి. మరి యొక్క వాక్య విశేషంతో మిమ్మల్ని కలిసే ప్రయత్నం చేస్తాను. ఇప్పటికి సెలవు తీసుకుంటాను. నమస్తే. జై తెలుగు తల్లి.